వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. గురు బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శారదా శారదాంభోజ వదనా వదనాంబుజే సర్వదా సర్వదాస్మాకం సన్నిధిః సన్నిధిం క్రియాత్. ఓం గం గణపతయే నమః. సద్గురవే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ముందుగా ధ్యానం చేసుకుందామా అమ్మవారిది. శ్రీ విద్యాం పరిపూర్ణమేరుశిఖరే బిందు త్రికోణే స్థితాం వాగీశాది సమస్తభూతజననీం మంచే శివకారకే కామాక్షీం కరుణారసార్ణవమయీం కామేశ్వరాంకస్థితాం కాంతాం చిన్మయకామకోటినిలయాం శ్రీబ్రహ్మ విద్యాం భజే. శ్రీమాత్రే నమః. ఓం నమః శివాయ. ఏకాంబర సహిత కామాక్షీదేవ్యై నమః. మూకపంచశతి మందస్మిత శతకం నలభై ఆరవ శ్లోకం నుంచి అరవయవ శ్లోకం వరకు చెప్పుకోవడానికి ప్రయత్నం చేద్దామమ్మా. ఓం గం గణపతయే నమః. సద్గురవే నమః. శ్రీమాత్రే నమః. శ్రీ ఏకాంబరేశ్వర సహిత కామాక్షీదేవ్యై నమః. ఆశంకే తవ మందహాసలహరీ మన్యాదృశీం చంద్రికాం ఏకామ్రేశ కుటుంబిని ప్రతిపదం యస్యాః ప్రభా సంగమే వక్షోజాంబురుహేన తే రహయతః కాంచిద్దశాం కౌట్మలీ మాస్యాంభోరుహే గృహమంబ కిం చ శనకైః ఆలంబతే పుల్లతాం. అమ్మా ఏకాంబరేశ్వరుడి ప్రియపత్ని, నీ చిరునవ్వుల కాంతుల కలయిక వలన అడుగడుగున స్తనాలనే కమలాలు ముకుళించుకుపోతున్నాయి. ముఖ కమలం మెల్లమెల్లగా వికసిస్తోంది. అందుకే నీ చిరునవ్వుల ప్రవాహాన్ని ఎంతో విలక్షణమైన వెన్నెలగా నేను భావిస్తున్నాను అమ్మా. శ్రీమాత్రే నమః. ఆస్తీర్ణాదర కాంతి పల్లవచయే పాతం ముహూర్జంముహి కామద్రోహిణి మంసలస్మరసరజ్వాలావలిర్వ్యంజతి నిందంతి ఘనసారహారవలయజ్యోత్స్నా మృణాళాని తే కామాక్షి స్మిత చాతురీ విరహిణీ రీతిం జగాహేతరాం. ఓ కామాక్షీదేవి, బాగా పరిచిన పెదవి కాంతి అనే చివుళ్ల మీద మాటిమాటికి పడేది పరమేశ్వరుని మనస్సులో మన్మథ బాణాల జ్వాలల్ని ప్రజ్వలింపచేసేది, కర్పూరహారాల గుంపుని, తెల్లని వెన్నెలని, తామరతూండ్లని నిందిస్తున్నది అయినా నీ చిరునవ్వుల నేర్పు విరహిణీ దశని బాగా పొందుతోంది. శ్రీమాత్రే నమః. సూర్యాలోకవిధౌ వికాసమధికం యాంతి హరంతి తమసః సందోహం నమతాం నిజస్మరణతో దోషాకరద్వేషిణీ నిర్యాంతి వదనారవిందకుహరాన్నిర్ధూతజాడ్యానృణాం శ్రీకామాక్షి తవ స్మితద్యుతిమయీ చిత్రీయతే చంద్రికా. అమ్మా కామాక్షి, నీ చల్లని చిరునవ్వు వెన్నెల పండితులు చూసినప్పుడు వికాసాన్ని పొందుతోంది. నమస్కారం చేసేవారు నీకు నమస్కరించిన వెంటనే వారి తమోగుణాలని తొలగిస్తోంది. ముఖ కమలం అనే గుహ నుంచి బయలుదేరి మానవుల జాడ్యాన్ని కూడా తొలగిస్తోంది. ఇది ఎంతో వింతగా ఉంది తల్లి అని. శ్రీమాత్రే నమః. కుంఠీకురియురమీకు బోధ ఘటనామస్మన్మనోమాథినీం శ్రీకామాక్షి శివం కరాస్తవ శివే మందహాసాంకురాః ఏ తన్వంతి నిరంతరం తరుణిమస్తంబేరమగ్రామణీః కుంభద్వంద్వవిడంబిని స్తనతటే ముక్తాకుథాడంబరం. మంగళమూర్తివైన ఓ కామాక్షి, ఏవి యవ్వనమ్మనే శ్రేష్టమైన ఏనుగు కుంభస్థలాల జంటలాంటి స్తనాల జంట మీద ముత్యాల అంబారీతో అనుకరణం చేస్తున్నాయో శుభకరమైన ఆ నీ మందహాసాలు మా మనస్సుని బాధించే చెడ్డ అజ్ఞాన సంబంధాలని తొలగించుగాక. చెడ్డ అజ్ఞాన సంబంధాలు అంటే దుర్గుణాలని, మనస్సుని బాధించేటువంటి దుర్గుణాలు ఏవైతే ఉన్నాయో అవి దుర్గుణాలు, దుస్సాంగత్యాలు అన్నీను మన మనస్సును బాధ పెడుతూ ఉంటాయి కదా. కొన్ని కొన్ని మనది దుర్గుణమే అని తెలిసినా కూడా మరి మనం మారలేనటువంటి లౌకిక పరిస్థితులు కొన్ని ఉంటూ ఉంటాయి. అవి కూడా మన మనస్సుకు ఎంతో బాధ కలిగిస్తూ ఉంటాయి. అయ్యో ఇట్లా అనవసరంగా చేశాను, అనవసరంగా అన్నాను, ఇట్లాంటివన్నీ. అట్లాగే దుస్సాంగత్యాలు, దుస్సాంగత్యం అవతలి వాళ్ళ సాంగత్యం మంచిది కాదు అని ఇప్పుడు మనకు అక్కడ దీనిలో రాదు. మనుగడ కోసం మాట మంచి మలినం చేయక తప్పదు అని చెప్పి కొన్ని కొన్ని లౌకిక పయనాలలో కొన్ని అవసరమవుతూ మళ్ళీ మనల్ని మనం కూడా చాలా మానసికంగా క్షోభ పెట్టుకుంటూ ఉంటాం. తప్పనిసరి అయిపోతుంది, తప్పనిసరి అయిపోతుంది అంటూ ఉద్యోగాలలో కానీ అట్లా. ఏమ్మా అటువంటి దుర్గుణాలన్నీ కూడా తొలగించుగాక. ఏమిటవి? శుభకరమైన నీ మందహాసాలు, మాలో మా మనసులని బాధించే దుర్గుణాలని తొలగించుగాక అన్నట్లుగా. ప్రేంఖం తస్సరదంబుదా ఇవ శనైః ప్రేమానిలయ ప్రేరితా మజ్జంతో మదనారి కంఠ సుషమా సింధౌ ముహుర్మంధరం. శ్రీకామాక్షి తవ స్మితాం సునికరాస్యమాయమానశ్రియో నీలాంబోధర నైపుణీం తతయితో నిర్నిద్రయంత్యంజస. అమ్మా కామాక్షీదేవి, నీ చిరునవ్వుల కాంతుల సమూహం శరత్కాలంలోని మేఘాలలాగా మెల్లగా కదులుతూ ప్రేమ అనే గాలితో ప్రేరేపించబడి పరమేశ్వరుడి కంఠకాంతి అనే సముద్రంలో మునిగి అందులో ఉన్న కాంతి అనే జలాలని బాగా తాగి నలుపెక్కి నీలమేఘాల నైపుణ్యాన్ని మేలుకొలుపుతున్నాయి అమ్మా. చిరునవ్వుల కాంతుల సమూహం శరత్కాలంలోని మేఘాలలాగా మెల్లగా కదులుతూ ప్రేమ అనే గాలితో ప్రేరేపించబడి పరమేశ్వరుని కంఠకాంతి అనే సముద్రంలో మునిగి అందులో ఉన్న కాంతి అనే జలాలని బాగా త్రాగి నలుపెక్కి నీలమేఘాలు నీలమేఘాల నైపుణ్యాన్ని మేలుకొలుపుతున్నాయి. అంటే నీల నీలి మేఘాలుగా నల్లగా నీ యొక్క చిరునవ్వులు ప్రకాశిస్తున్నాయి అమ్మా అని చెప్పి. పరమేశ్వరుడి కంఠకాంతి ఎలా ఉంటుంది? నీలకంఠుడు అంటాం చూడు, గరళకంఠుడు నీలకంఠుడు అనిట్లా ఆ కంఠకాంతి వలన ఆవిడ యొక్క చిరునవ్వుల కాంతుల సమూహం నీలి మేఘాలలాగా ప్రకాశిస్తున్నాయి అన్నట్లుగా. వ్యాపారం చతురాననైక విహృతౌ వ్యాకుర్వతి కుర్వతి రుద్రాక్షగ్రహణం కరేణ సతతం వాగూర్మికల్లోలిత ఉత్ఫుల్లం ధవళారవిందమధరీకృత్య స్ఫురంతి సదా శ్రీకామాక్షి సరస్వతీ విజయతే త్వన్మందహాసప్రభ. కామాక్షీదేవి ఎప్పుడూ చతురత కలిగిన విద్వాంసుల ముఖాలలోనే విహరిస్తూ చేతిలో రుద్రాక్షమాలని ధరిస్తూ వికసించిన తెల్ల కమలాలని తలక్రిందులుగా చేసి ప్రకాశిస్తూ ఉన్న నీ చిరునవ్వు కాంతి సరస్వతీదేవిలాగా వర్ధిల్లుతోంది అమ్మా. శ్రీమాత్రే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. అంటే తెల్ల కమలాల కాంతిని కూడా తలకిందులుగా చేసి అంటే అంతకు మించి ప్రకాశిస్తోందమ్మా నీ చిరునవ్వు కాంతి అని. అందువలన సరస్వతీదేవిలాగా వర్ధిల్లుతున్నావమ్మా అని. చిరునవ్వు కాంతి సరస్వతీదేవిలాగా వర్ధిల్లుతోంది, సరస్వతీదేవిగా వర్ధిల్లుతోంది అని చెప్పి. కర్పూరద్యుతి తస్కరేణ మహసా కల్మాషయత్యాననం శ్రీకాంచీపురనాయికే పతిరివ శ్రీమందహాసోపి తే ఆలింగత్యతి పీవరాం స్తనతటీం బింబాధరం చుంబతి ప్రౌఢం రాగభరం వ్యనక్తి మనసో ధైర్యం ధునీతేతరాం. ఓ కాంచీపుర నాయకి కామాక్షి, నీ చిరునవ్వు కూడా నీ భర్త అయిన పరమేశ్వరుడిలాగా కర్పూర కాంతిని దొంగిలిస్తోంది. ఆ కాంతి నీ ముఖంలో రంగులు మారేలా చేస్తోంది. పరమేశ్వరుడిలాగానే నీ చిరునవ్వు నీ స్తన ప్రదేశాన్ని కౌగలించుకుంటోంది. దొండపండు లాంటి నీ పెదవిని చక్కగా చుంబిస్తోంది. మనసులో ఉన్న తీవ్రమైన ప్రేమ భారాన్ని తెలియచేస్తూ మనసులోని ధైర్యాన్ని కూడా కదిలింపచేస్తోంది అమ్మా అని. శ్రీమాత్రే నమః. వైశద్యేన చ విశ్వతాపహరణ క్రీడాపటీయస్తయా పాండిత్యేన పచేళిమేన జగతాం నేత్రోత్సవోత్పాదనే కామాక్షి స్మితకందలైస్తవ తులామారోఢుముద్యోగిని జ్యోత్స్నాసౌ జలరాశి పోషణతయా దూష్యాం ప్రపన్నాదశాం. దేవి కామాక్షి, నీ చిరునవ్వు నిర్మలత్వంతో అందరి తాపాలని హరించే క్రీడలో అధికమైన నేర్పుగలది. లోకాలన్నిటికీ కనువిందు కలిగించడంలో ఎంతో పాండిత్యాన్ని పొందినది. అందుకనే వెన్నెలని చిరునవ్వు మొలకతో సామ్యాన్ని పొందడం కోసం ప్రయత్నిస్తోంది. ఈ వెన్నెల సముద్రానికి పొంగు కలిగించడం అనే జలరాశి పోషణ చేయడం వలన నిందించదగినదే అవుతోంది. శ్రీమాత్రే నమః. లావణ్యాంబుజినీ మృణాళవలయై శృంగారగంధద్విప గ్రామణ్యశ్రుతిచామరైస్తరుణిమ స్వరాజ్య బీజాంకురై ఆనందామృత సింధువీచి పృషతైః ఆస్యాబ్జహంసైస్తవ శ్రీకామాక్షి మథానమందహసితైర్మత్కం మనః కల్మషం అమ్మా కామాక్షి, సౌందర్యం అనే కమలాల తీగకి తామరతూండ్లనే కడియాలు కలిగినది, శృంగారం అనే గంధ గజానికి శృతి చామరాలు కలిగినది, యవ్వన సామ్రాజ్యానికి బీజాంకురాలు లాంటిది, ఆనందామృత తరంగాల బిందువు లాంటిది నీ ముఖకమలంలో విహరించే నీ చిరునవ్వు. అలాంటి నీ చిరుదరహాసంతో నా మనస్సులోని దోషాలని బాగా మధించు తల్లి. అది మన మనస్సుల్లోని దోషాలు చిరుదరహాసంతో బాగా మధించమ్మా, చిలికి పారేసయ్యా దోషాలన్నిటినీ కూడా అన్నట్లుగా. శ్రీమాత్రే నమః. ఉత్తుంగస్తనమండలీ పరిచలన్మాణిక్యహారచ్చట చంచచ్చోణిమపుంజమధ్యసరణిం మాతః పరిష్కుర్వతి యా వైదగ్ధ్యముపైతి శంకరజటా కాంతారవాటీపతత్ సర్వాపి పయసస్మితద్యుతిరసౌ కామాక్షి తే మంజుల. కామాక్షిదేవి, నీ అందమైన మందహాసం నీ ఎత్తైన స్తనాల మీద బాగా కదులుతున్న మణిహారాలతో ప్రకాశిస్తూ వాటి నెరవుల మధ్య దారిని అలంకరిస్తోంది. అదే మందహాసం పరమేశ్వరుడి జడలనే అడవి నుంచి పడే స్వర్గానికి చెందిన దిగుడు బావి అనగా ఆకాశగంగ నీటిలోని నైపుణ్యాన్ని పొందుతోంది. అనగా అమ్మవారి చిరునవ్వు శివుడి జటాజూటం నుంచి జారిపడే ఆకాశగంగలా స్వచ్ఛంగా ప్రకాశిస్తోంది అని కవిగారి యొక్క భావన. శ్రీమాత్రే నమః. సన్నామైకజుషా జనేన సులభం సంసూచయంతి శనైః ఉత్తుంగస్య చిరాదనుగ్రహతరోరుత్పత్స్యమానం ఫలం ప్రాథమ్యేన వికస్వరా కుసుమవత్ ప్రాగల్భ్య మభ్యేయుషీ కామాక్షి స్మితచాతురీ తవ మమ క్షేమం కరీ కల్పతాం. అమ్మా కామాక్షీదేవి, మంచి పేరు పొందిన భక్తుడి చేత అనుగ్రహం అనే ఎత్తైన వృక్షానికి పుట్టబోయే సులభమైన ఫలాన్ని మెల్లగా సూచిస్తున్నది. ముందుగా వికసించినది, అందమైన పూలలాగా ప్రకాశించేది అయిన నీ చిరునవ్వు చాతుర్యం నాకు క్షేమాన్ని కలిగించుగాక.
మంచి పేరు పొందిన భక్తుడి చేత అనుగ్రహం అనే ఎత్తైన వృక్షానికి పుట్టబోయే, అంటే మంచి పేరు అంటే మంచిగా సాధన చేసినటువంటి భక్తులు ఎవరైతే ఉంటారో ఆ భక్తుడికి అనుగ్రహం అనే ఎత్తైన వృక్ష, ఆ భక్తుడి యొక్క సాధన చేత అమ్మవారి యొక్క అనుగ్రహం అనే ఎత్తైన వృక్షానికి పుట్టబోయేటువంటి సులభమైన ఫలాన్ని మెల్లగా సూచిస్తోందిట. ఎట్లాగంటే ముందుగా అమ్మవారి చిరునవ్వు వికసించి ఇప్పుడు పూత పూచి ఆ పూత పిందయి మెల్లగా సులభ ఫలాన్ని పొందు ఫలమవుతుంది కదా, అట్లా అట్లాంటి ఫలాన్ని ముందుగా నీ చిరునవ్వు సూచిస్తోంది అమ్మా అన్నట్లుగా. ఎందుకంటే అక్కడ చిరునవ్వును ఎలా పోల్చారు? అందమైన పూలలాగా పోల్చారు. ఏ వృక్షమేమిటి? అనుగ్రహం అనేటు అనుగ్రహాన్ని వృక్షంతో, ఎత్తైన వృక్షంతో పోల్చారు. తర్వాత అసలు ఇదంతా కూడా రూపకల్పన జరగాలి అంటే అక్కడ ఎవరుట? మంచి పేరు పొందిన భక్తుడి యొక్క సాధన, దానికి ఇవన్నీ కూడా రూపుదా రూపుదాలుస్తుంది అన్నట్లుగా. ఏమ్మా, అలాంటి నీ చిరునవ్వు చాతుర్యం నాకు క్షేమాన్ని, మనందరికీ కూడా క్షేమాన్ని కలిగించుగాక అని. శ్రీమాత్రే నమః. ధానుష్కాగ్రసరస్య లోలకుటిల భ్రూలేఖయా బిభ్రతో లీలాలోకశిలీముఖం నవవయః సామ్రాజ్యలక్ష్మీపుషః జేతం మన్మథమర్దినం జననితే మందస్మిత ప్రక్రమో వల్గుర్విభ్రమభూభృతో వితనుతే సేనాపతి ప్రక్రియా. అమ్మా, నీ అందమైన చిరునవ్వు చంచలంగా వంకరగా ఉన్న కనుబొమరేఖని ధనస్సుగా ధరించి గొప్ప ధనుర్ధారిగా పేరు పొందినది అమ్మా. అది అలవోకగా చూసే చూపు అనేటువంటి బాణాన్ని ధరించింది. యవ్వన సామ్రాజ్య శోభని పొందింది. విలాసరాజైన పరమేశ్వరుడిని జయించడానికి సేనాధిపతిలా నిలుచుంది అని. అందమైన చిరునవ్వుట చంచలంగా వంకరగా ఉన్నటువంటి కనుబొమ రేఖని ధనస్సుగా ధరించి గొప్ప ధనుర్ధారి అయిందిట. ఆ చిరునవ్వు ధనుర్ధారిగా పేరు పొందిందిట. అది అలవోకగా చూసే చూపు. ఆ ధనుర్ధారి ఎటువంటి బాణాన్ని ధరించింది? అలవోకగా చూసే చూపు.
అనే బాణాన్ని ధరించింది. ధరించి యవ్వన సామ్రాజ్య శోభని పొందింది. విలాసరాజైన పరమేశ్వరుడిని ఆయనని సైతం జయించడానికి ఆ శోభతో పరమేశ్వరుడిని సైతం, ఎటువంటి పరమేశ్వరుడు ఇక్కడ, విలాసరాజైన పరమేశ్వరుడిని సైతం జయించడానికి సేనాధిపతిలా నిలుచుందమ్మా నీ అందమైన చిరునవ్వు అమ్మా అని చెప్పి. శ్రీమాత్రే నమః. ఎన్నాకంపతకాలకూటకబళీకారే చుచుంబేనయా గ్లాన్యా చక్షుషి రూక్షితానలశిఖే రుద్రస్య తత్తాదృశం చేతో యత్ప్రసభం స్వరజ్వరశిఖిజ్వాలేన లేలియతే తత్కామాక్షి తవ స్మితాం సుకణికా హేలాభవం ప్రాభవం. అమ్మా కామాక్షీదేవి, ఏది కాలకూట విషాన్ని కూడా దిగమింగడానికి భయపడలేదో, ఏది కన్ను అగ్నిజ్వాలలు క్రక్కినప్పటికీ ఎటువంటి హాని పొందలేదో, అలాంటి రుద్రుడి మనస్సు ఈనాడు మన్మథాగ్నితో చుట్టుముట్టబడింది అమ్మా. దీనికి కారణం నీ చిరునవ్వుల వైభవమే కదా తల్లి. శ్రీమాత్రే నమః. మహాదేవుడు కాలకూట విషాన్ని దిగమింగడానికి కూడా భయపడలేదు. ఏ కన్ను అగ్నిజ్వాలలు, మూడవ కన్ను అగ్నిజ్వాలలు క్రక్కినా కూడా ఆయన ఎటువంటి హాని పొందలేదు. అలాంటి రుద్రుడి మనస్సు ఈనాడు మన్మథాగ్నితో చుట్టబడి చుట్టుముట్టబడింది అమ్మా అని చెప్పి, కన్ను క్రక్కేటువంటి అగ్నిజ్వాలలకి కూడా హాని పొందనటువంటి ఆ రుద్రుడి మనస్సు మన్మథాగ్నితో చుట్టుముట్టబడింది అమ్మా. దానికి కారణం ఏమిటి? అమ్మవారి యొక్క చిరునవ్వుల వైభవమే, నీ చిరునవ్వుల వైభవమే కదా తల్లి అని. శ్రీమాత్రే నమః. సంభిన్నేవ సుపర్వలోకతటినీ వీచీచయైర్యామునైః సమ్మిశ్రేవ శశాంకదీప్తిలహరీ నీలైర్మహానీరదైః కామాక్షి స్ఫురితా తవ స్మితరుచిః కాలాంజన స్పర్ధితా కాళీం నాకచరోచిషాం వ్యతికరే కాంచిద్దశామస్నుతే కామాక్షీదేవి, నీ చక్కని చిరునవ్వు కాంతి యమునా నదీ తరంగాల సమూహంతో కలిసిపోయిన గంగానదిలాగా, నల్లని ఉన్నతమైన మేఘాలలో కలిసిపోయిన వెన్నెల ప్రవాహంలాగా, నల్లని కాటుకతో పోటీ పడే కేశకాంతుల నల్లదనంతో ప్రకాశిస్తూ ఒకానొక విచిత్ర దశని పొందుతోంది అమ్మా. శ్రీమాత్రే నమః. జానీమో జగదీశ్వర ప్రణయిని త్వన్మందహాసప్రభం శ్రీకామాక్షి కుముద్వతీమభినవామేషాయతః సర్వదా. హాస్యేందోరవలోకేన పశుపతేరభ్యేతి సంపుల్లతాం తం ద్రాలుస్తదభావ ఏవ తనుతే తద్వైపరీత్యక్రమం. పరమేశ్వరుని ప్రియపత్నివైన ఓ కామాక్షీదేవి, నీ చిరునవ్వు కాంతిని సరికొత్త కలువ తీగగా తెలుసుకుంటున్నాం. ఎందుకంటే నీ చిరునవ్వుల ప్రకాశం శివుని ముఖచంద్రుడి దర్శనంతో వికాసాన్ని, ఆ చంద్రుడి దర్శనం లేనప్పుడు విపరీతమైన పరిహాసాన్ని పొందుతోంది అమ్మా. శ్రీమాత్రే నమః. తదుపరి రేపు కొనసాగించుకుందామా అమ్మా. ఏతత్ఫలం సర్వం సద్గురు చరణారవిందార్పణమస్తు. శ్రీమాత్రే నమః. ఓం నమః శివాయ. సర్వే జనా సుఖినో భవంతు. సమస్త సన్మంగళాని సంతు.